హరే కృష్ణ. పాపాలు తొలగించే పాప విమోచన ఏకాదశి ఎప్పుడు, ఈ వ్రత కథ ఏంటి, ఎలా ఆచరించాలి అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలిసి తెలియక చేసిన పాపాలను వదిలించుకునేందుకు పాప విమోచని ఏకాదశి వ్రతం ఆచరిస్తారు. ఈ ఏడాది పాప విమోచని ఏకాదశి మార్చి ఇరవై ఐదో తేదీన వచ్చింది. ఈ వ్రత కథ ఏంటి అనేది తెలుసుకుందాం. హిందూ మతంలో ప్రతి నెల శుక్లపక్షం కృష్ణపక్షంలో ఏకాదశి రోజున విష్ణుమూర్తిని ఆరాధిస్తారు. హోలీ పండుగ, చైత్ర నవరాత్రుల మధ్య వచ్చే ఏకాదశిని పాప విమోచన ఏకాదశి అంటారు. ఈ రోజు విష్ణువును, లక్ష్మీదేవిని పూజిస్తారు. మత విశ్వాసాల ప్రకారం పాప విమోచన ఏకాదశి నాడు ఉపవాసం ఉంటే సకల పాపాల నుండి విముక్తి లభిస్తుంది, మోక్షం పొందుతారు, ఆనందం, అదృష్టం పెరుగుతుంది. ఈ రోజు ఉపవాసం ఉండి విష్ణుమూర్తిని పూజిస్తే బ్రాహ్మణ హత్య, దొంగతనం, అహింస వంటి పాపాల నుండి విముక్తి కలుగుతుంది. ఎవరైతే శ్రీ మహావిష్ణువుని పూజిస్తారో వాళ్లకు పూర్వజన్మ పాపాలు తొలగిపోయి మోక్షం లభిస్తుంది. ఏకాదశి రోజు ఉపవాసం ఉండి వ్రత కథ చదువుకోవడం వల్ల పాపాల నుంచి విముక్తి కలుగుతుంది. ఈరోజు పూజలో తప్పనిసరిగా విష్ణువుకి తులసిని సమర్పిస్తారు. అయితే ఏకాదశి రోజున పొరపాటున కూడా తులసి ఆకులు తెంపకూడదు. అలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం పొందలేరు. కాబట్టి ముందుగానే తులసిని తెంపి ఉంచుకోవాలి. పురాణాల ప్రకారం అర్జునుడికి పాప విమోచన ఏకాదశి ఉపవాస ప్రాముఖ్యతను శ్రీకృష్ణుడు స్వయంగా చెప్పాడు. తెలిసి తెలియకుండా చేసిన పాపాలను తొలగించుకోవడం కోసం పాప విమోచన ఏకాదశి వ్రతం ఆచరిస్తారు. ఈ వ్రతం ఆచరించడం వల్ల మనిషికి ఉన్న అన్ని పాపాలు తొలగిపోయి సుఖ సంతోషాలు కలుగుతాయి. పాప విమోచని ఏకాదశి వ్రత కథ. పూర్వం ఋషిచ్యవనుడు ఉండేవాడు. అతని కుమారుడు మేధావి. అందంగా, శారీరకంగా బలంగా ఉంటాడు. తన మానసిక శారీరక స్వచ్ఛతను కాపాడుకోవడం కోసం నిరంతరం తపస్సు చేస్తూ ఉండేవాడు. అయితే తన తపస్సుకు భంగం కలిగించాలని ఇంద్రుడు భావిస్తాడు. అతని దృష్టిని మరల్చడం కోసం అప్సరసలను భూలోకానికి పంపిస్తాడు. కానీ మేధావి చేస్తున్న తపస్సు మీద వారి ప్రభావం పడలేదు. అప్సరసల్లో ఒకరైన మంజుఘోష మేధావి అందానికి ఆకర్షితురాలవుతుంది. ఎలాగైనా తనని సొంతం చేసుకోవాలని అతని ఆశ్రమానికి సమీపంలోనే నివసించింది. తన మధురమైన గానంతో పాటలు పాడుతూ ఉండేది. అది విన వినడంతో మేధావి ఆమె పట్ల ఆకర్షితుడవుతాడు. ధ్యానానికి భంగం వాటిల్లుతుంది. అది గమనించిన ఇంద్రుడు మన్మధుడిని తన పూల బాణంతో మేధావి మనసులో కోరికలు కలిగేలా చేస్తాడు.
మన్మధుడి ప్రభావంతో మేధావి ఆమెతో ప్రేమలో పడతాడు. కొన్ని సంవత్సరాల పాటు మేధావి, మంజుఘోష కలిసి ఉంటారు. అయితే కొన్ని రోజుల తర్వాత మంజుఘోష తాను వెళ్ళిపోవాలని చెబుతుంది. దీంతో మేధావి తాను చేసిన తప్పును తెలుసుకుంటాడు. ఆమె చర్యలకు కోపాద్రిక్తుడై విశ్వంలోనే అత్యంత వికారమైన మహిళగా మారిపోతావని శపిస్తాడు. తాను చేసిన తప్పుకు ప్రాయశ్చిత్తం చేసుకోవాలని మేధావి తన తండ్రి ఋషిచ్యవనుడిని ఆశ్రయిస్తాడు. పాపం నుంచి విముక్తి పొందాలంటే పాప విమోచన ఏకాదశి వ్రతం ఆచరించాలని మేధావికి సూచిస్తాడు. ఈ వ్రతం మంజుఘోష కూడా ఆచరించాలని చెప్తాడు. దీంతో వారిద్దరూ ఈ వ్రతం ఆచరిస్తారు. పాప విమోచన ఏకాదశి వ్రతం పాటించడం వల్ల విష్ణు దయతో వారిద్దరూ చేసిన పాపాలు తొలగిపోతాయి. కథ సమాప్తం.